పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానము యొక్క ఆలయమా లేదా సింహాసనమా అని మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. దేవుడు జ్ఞానమునకు అధిపతి అని మనము సామెతల గ్రంథంలో తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈ జ్ఞానము మనల్ని సత్యాన్ని అన్వేషించుటలో అది మనకి ఉపయోగపడుతూ ఉంటూ ఉంది. సత్యాన్ని తెలుసుకునుటలో ప్రతి వ్యక్తికి కూడా విజ్ఞానము అనేది అవసరము. మరి సింహాసనము లేదా ఆలయము అనగా మరి ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని అతను కూర్చునేటటువంటి కుర్చీ మీద ఆధారపడుతూ ఉంది అని మనము భావిస్తూ ఉంటాం. మరి రాజులు సింహాసనం మీద ఆసీనులైనప్పుడు వారి యొక్క ఔన్నత్యాన్ని మనము గుర్తిస్తూ ఉంటాము. మరి యేసుక్రీస్తు ప్రభు జ్ఞానమునకు అధిపతి అయిన మరి ఆ క్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించినటువంటి పరిశుద్ధ మరియమ్మ గారిని జ్ఞానము యొక్క ఆలయమా అని మనము కీర్తిస్తూ ఉన్నాము. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ప్రభువు విజ్ఞానమును ప్రప్రథమముగా సృష్టించి ఉన్నారు అని, తాను పూర్వమే కలిగించిన వానినన్నిటిలోకెల్లా విజ్ఞానమును మొదటగా సృష్టించి ఉన్నారు అని వాక్యం మనకి వివరిస్తూ ఉంది. అలాగే పునీత పౌలు కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి లేఖ మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనములో దేవుని పిలుపును పొందినటువంటి యూదులకును అన్యులకును యేసుక్రీస్తు ప్రభువు దేవుని శక్తి, దేవుని విజ్ఞానము అయి ఉన్నాడు అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. మరి ఆ దేవుని విజ్ఞానము అయినటువంటి క్రీస్తు ప్రభుని నవమాసములో తన గర్భమున మోసి ఆయనకు జన్మనిచ్చి తన చేతులలో ఎత్తుకొని మరి ఆయన లాలించి పాలించి తన పొత్తిళ్లలో కూర్చుండబెట్టుకుని ఆ క్రీస్తు ప్రభునికి మరి ఆలయముగా మారినటువంటి వ్యక్తి పరిశుద్ధ మరియమ్మ గారు. మరి ఆ క్రీస్తు ప్రభుని ఎత్తుకొని మరి తన కాళ్ల మీద కూర్చుండబెట్టుకున్నటువంటి మరియమ్మ గారి పటాన్ని చూసిన ప్రతిసారి కూడా యేసుక్రీస్తు ప్రభు మరి మరియమ్మ గారి మీద మరి సింహాసనం మీద కూర్చున్నట్టుగా మనకి కనబడుతూ ఉంటూ ఉంది. అనగా మరి విజ్ఞాన అధిపతి అయినటువంటి క్రీస్తు ప్రభుని మనకు అందించిన కారణముగా జ్ఞానము యొక్క ఆలయమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ ఉన్నాము. మరి రాజుల దినచర్య గ్రంథము తొమ్మిదో అధ్యాయములో మనము చదువుతూ ఉన్నాము. సొలొమోను రాజు సింహాసనమును అధిరోహించినప్పుడు దేవుడు నీకేమి కావాలో కోరుకో అని అడిగినప్పుడు, నాకు ధనధాన్యములు సైనిక బలములు అవసరము లేదు, నీ ప్రజలను పరిపాలించుటకు కావలసినటువంటి విజ్ఞానమును దయచేయమని దేవుణ్ణి కోరుకున్నాడు సొలొమోను రాజు. మరి ఆ విధముగా ఆ సొలొమోను రాజు యొక్క సింహాసనము జ్ఞానపీఠముగా వెలుగొందుతూ ఉంది. జ్ఞానము యొక్క ఆలయముగా పేరు ప్రఖ్యాతలు కాంచింది. మరి పరిశుద్ధ మరియమ్మ గారు యేసుక్రీస్తు ప్రభుని తన గర్భమున నవమాసాలు మోసిన కారణముగా జ్ఞానాధిపతి అయినటువంటి క్రీస్తు ప్రభుని తన గర్భమున ధరించి మరి ఆయనను తన పొత్తిలలో ఎత్తిపట్టుకొని మరి ఆ క్రీస్తు ప్రభుని లోకానికి అందించిన కారణముగా జ్ఞానము యొక్క ఆలయమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. అదే విధముగా ఆ జ్ఞానమునకు అధిపతి అయినటువంటి క్రీస్తు ప్రభుని వైపు మనలందరినీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారు మరలిస్తూ ఉంది. కానాపల్ల వివాహంలో మరి సేవకులను క్రీస్తు వైపు చూపిస్తూ మీరు ఆయన చెప్పినట్లుగా చేయండి అని మరి వారిని క్రీస్తు వైపు నడిపించింది. అలాగే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పద్నాలుగో వచనములో మనము చదువుతూ ఉన్నాము. శిష్యులతో పాటుగా పరిశుద్ధ మరియమ్మ గారు అక్కడ ఉండి మరి పవిత్రాత్మ వరము కోసమై ప్రార్థించులాగున మరి పరిశుద్ధ మరియమ్మ గారు ఆ శిష్యులందరినీ ప్రేరేపిస్తూ పవిత్రాత్మ జ్ఞానవరాలను పొందేలాగా పరిశుద్ధ మరియమ్మ గారు చేస్తూ ఉన్నారు. మరి అనగా మరి పుత్రుడైన సర్వేశ్వరుని వైపు మనల్ని తిప్పటమే కాకుండా పవిత్రాత్మైన సర్వేశ్వరుని జ్ఞానవరాలను పొందటానికి కూడా పరిశుద్ధ మరియమ్మ గారు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కావున ఆమెను జ్ఞానము యొక్క ఆలయమా అని మనము కీర్తిస్తూ ఆ అమ్మ ఆ జ్ఞానము వైపు మనల్ని నడిపిస్తూ ఉంది అని దృఢముగా విశ్వసిస్తూ పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమున జ్ఞానమును పెంపొందింపజేసుకొని సత్యము అయినటువంటి క్రీస్తు ప్రభుని అనుసరించేటటువంటి భాగ్యమును దయచేయమని పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమును వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.